గాఢంగా ప్రేమించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారట ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా ఇది ఇండియా అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటారు ఏమండీ ఏమండాయ్ ఓ సారినా రండి మీరు కాసేపు ఈ గాలి సంగతి చూస్తూ ఉండండి నేను వెళ్ళి సర్స్పైకేట్ పట్టుకొస్తాను ఉతకడానికి బోలెడని బట్టలు ఉండిపోయాయి

ఇవెల్ల నాకే చల్ల అప్పుడే వచ్చేసిందా ఒక్క వాయం ఏమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి వెళ్ళిపోతాం ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చిందో ఏదైనా ఊరెళ్తున్నావా లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు వెంట పట్టుకోండి ఇక్కడే ఉండు ఒక్క రుచి ఇప్పుడే వస్తాం బహుశా వెళ్ళిపోయి ఉంటుంది ఏది ఏమైనా మనకు టెన్షన్ తగ్గింది అమ్మయ్యా నువ్వు వెళ్ళిపోలేదా నేను వెళ్ళిపోవడానికి అవును నేను వస్తున్నాను మీకు ముందే తెలిసే గారులు ఉంటున్నారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు చేంజ్ చేస్తే రాకేం చేస్తాను ఈ గారులతో పాటు కాస్త ఉల్లి చెట్టి చేసి ఉండాల్సిందండి ఏడ్చినట్టుంది మీ ఇంటి వాళ్ళు ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జీలో రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడిగా నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పుకో మన ఇల్లుండగా లాడ్జీలో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంటట వచ్చే నెలలో ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే ఓ నెల అడ్వాన్స్ వచ్చాను అదే ఎక్కువ ఇస్తామని చెప్పొచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వానరం అతని పెళ్ళ మహాచండశాసనాలు నేను ఒక్కళ్ళంటేనే ఇల్లిచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇదేమిటి ఇంటి వానది ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికొచ్చి ఇక్కడ పడి ఆవిడకి వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు బెడ్ బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా రెడీ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నావేంటి బాత్రూమ్ లో షాంపూ ఉందా సీకర్ చొప్పున పర్వాలేదు ఏమిటి పర్వాలేదు నా బంద ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెగా బయట చెప్తాను బయలుదేరు ఏమిటండి ఆ కంగారు ఇదిగో డైలాగు లో దూపదా ఎవరు హౌస్ వాళ్ళు అతను మగాడు కదా వచ్చేస్తుందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క రోజు నువ్వు బాత్రూమ్ నిమిషం పదవు బాత్రూమ్ లో నువ్వు అంత కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు అది నాకు పట్టింది ఇదిగో నువ్వు బాత్రూమ్ లో సౌండ్ చేయకు వచ్చేస్తున్నా అన్ని చాలు బెల్ కొడతా కానీ తలెత్తి లేదు లోపల ఏం చేస్తున్నారు బాత్రూమ్ లో గారులు వండుతున్నాను బాత్రూమ్ లో అది కాదు కారులు వండడంలో నిమగ్నం అయిపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక ఇట బట్టలు ఉనికి ఆ పని మీరు చేస్తానన్నారుగా నేను ఏంటి నాకెంబు లేదా సర్లేండి ఆ సంగతి తర్వాత చూస్తాను ముందు బట్టలు ఉతికేస్తాను పట్టపగలు బట్టలు ఉతకడం బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా అయినా బాత్రూమ్ ఏదో సీక్రెట్ ఉన్నట్టు పడుతున్నారేంటి బాత్రూమ్ లో సీక్రెట్ వెనక్కింది ప్యాకెట్ ఇచ్చి నువ్వు వెళ్ళి కాదు ఉతికితే తప్పేంటి పైగా నీ చేతులు చూడు రోజు బట్టలు ఉతికి